పనిచేస్తుందో పనిచేయదో కూడా గ్యారంటీ లేదండి. అది రైతుకు తెలియదు. ఇది పలానా మందు అంటే ఆ మందు పట్టుపోయి కొట్టేయడమే రైతు. ఇలాంటి సమస్య రైతులందరి మీద పడి ఉంది. ఒక్క రైతు గిట్టుబాటు ధర గురించి ఎన్నోసార్లు ఎన్నో కంపెనీలు, ఎన్నో రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ప్రతి వస్తువుకి కూడా గడంటు వేసి లెక్క వేసి ఇంత డబ్బు అయితే కిడతది అని చెప్పి, కింటవాళ్ళకి ఇంత అయితే కిడతదని చెప్పి సిఫార్సు చేశారు రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు. అది ఆచరించలేదు. తర్వాత మంజునాథ కమిషన్ వారు కూడా ఈ గిట్టుబాటు ధర గురించి, రైతుకు అయ్యేటటువంటి ఖర్చు గురించి, ఒక బస్తా పండించడానికి ఎంత ఖర్చు అవుద్దో లెక్కసి అదంతా కూడా నివేదిక అందించారు. దాన్ని కూడా తుంగలో దొక్కారు. ఎప్పుడు ఆ రేట్ ఇవ్వలేదు. వారు కింట్వాల్కి 2500 రూపాయలు రావాలని చెప్పి డిమాండ్ చేసి వారు లిఖితపూర్వకంగా రాసిచ్చారు వ్యవసాయ విశ్వవిద్యాలయ, ఆ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు. కానీ దాన్ని తుంగలో దొక్కారు. ఇప్పుడు మరి రైతుకి అనేకమైనటువంటి భారం ఎక్కువైపోయింది. ఏంటి భారం? ఎరువుల ధరలు ఎక్కువైపోయినాయి, పురుగు మందుల ధరలు ఎక్కువైపోయినాయి, ట్రాక్టర్లు యంత్రంతో చెయ్యాలి. ఇప్పుడు వ్యవసాయం యాంత్రికంగా చెయ్యాలి, యంత్రాల ఖరీదంతా కూడా పెరిగిపోయింది. కోత మిషన్ వచ్చింది 3200 రూపాయలు గంటకి. మరి ట్రాక్టర్కి ఎకరానికి 2500 రూపాయలు సుమారు తీసుకుంటున్నారు. ఇదంతా ఒక్క ఎకరం పండించేటప్పటికి 30,000 సుమారు అవుతుందండి. వీడు శిస్తేమిస్తాడో పండితే 30 బస్తాలు పండుతుంది, లేకపోతే 32 బస్తాలు పండుతుంది, లేకపోతే ఇంకా తక్కువే. అది మన ఈ వర్షాలు, అకాల వర్షాలు ఏవి లేకుండా ఉంటే పంట సవ్యంగా చేతికి వస్తే నేను చెప్పే మాటలు జరుగుతుంది. 30 బస్తాలు చేతికి వస్తున్నాయి. 30 బస్తాలు వస్తుంటే 30 బస్తాలు ఏమో ఎన్ని వీడు మగతా ఇస్తాడా, పెట్టుబడులు పెట్టుకుంటాడా, వాడికి సరిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి పెద్దలారా. సరే, పండించాడు, ఆరుగాలం రేయింబవళ్ళు నిద్ర లేకుండా పండించాడు, ఆ ధాన్యం తూశాడు. మీ బ్యాంకు ఖాతా ఇవ్వండి అన్నారు, బ్యాంకు ఖాతా ఇచ్చారు. ఆ బ్యాంకు ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడతాయో కూడా వైరం లేదు.
ధాన్యం తూసిన నెలకు కూడా డబ్బు రాకపోతే ఆ రైతు ఏం చేస్తాడు చెప్పండి? ఆ రైతు అలా దిగజారిపోవలసిందేనా? దీనికి మార్గం లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్క రైతు గురించి ఈవేళ ఈ మహనీయుడు ఇలాంటి దీక్ష చేస్తున్నాడంటే మనం అందరం కూడా ఎంతో గర్వించవలసినటువంటి విషయం. ఇది కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ సంబంధం ఉన్నటువంటి విషయం. కేంద్ర రాష్ట్రాలు రెండు ప్రభుత్వాలతోటి కూడా దెబ్బలాడి ఆయన శక్తి చూపెట్టి ఈ రైతుకి ఎప్పటికైనా సరే సుభిక్షం తెస్తాడని ఆశిస్తున్నాం. ఎందుచేత అంటే ఒకటి ఆలోచించండి, ప్రజలందరికీ కావాల్సింది, నాయకులకి కావాల్సింది, ప్రతి ఒక్కడికి కావాల్సింది ధర్మం. ధర్మం అనేటటువంటి దాన్ని విడిచిపెట్టడానికి వీలు లేదు. ధర్మాన్ని పోషించు, అది నిన్ను రక్షిస్తుంది. ధర్మాన్ని వీడకు. ఆ ధర్మం ఈయనలో కనపడుతుంది. ఆ ధర్మం ప్రకారం చేస్తాను నేను, ప్రతిదీ కూడా ధర్మాన్ని అడ్డు పెట్టుకుని చేస్తానని ఆయన బల్ల గుర్తు చెప్తున్నాడు. ప్రతి విషయంలోని కూడా నేను టీవీలో చూస్తున్నాను. ఆయన మీటింగ్కి ఇదే రావటం. నేను నా చిన్నప్పటి నుంచి నేను తెలుగుదేశంలోనే ఉన్నాను. అన్యదా శరవణాస్తి దేనికి కూడా ఓటేయలేదు ఎప్పుడు కూడా, నేను యథార్థం చెప్తున్నాను. కానీ ఈనాడు ధర్మాన్ని ఆచరించి ధర్మాన్ని పణంగా పెట్టి పారదర్శకంగా నేను పనిచేస్తాను, మీ అందరి తరఫున నేను వాదిస్తాను అని చెప్పి బల్లగుద్ది ప్రమాణం చేసి చెప్తున్నాడు భగవద్గీతలో కృష్ణ పరమాత్మలాగా. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. ఈ కష్టాలన్నీ తీరాలంటే ఒక్కటే మార్గం, ఆయన కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ నిలబడి బల్లగుద్ది అడిగే శక్తి మనం ప్రసాదించాలి ఆయనకి. ఇది మర్చిపోకండి, ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకండి ఎప్పుడూ కూడా. ఆయన చెప్తున్నాడు, ప్రతి ఒక్కరూ జన సైనికుడిగా పనిచేయండి, జనసేనగా పనిచేయండి, జనాన్ని ఉద్ధరించండి, జనానికి పనికొచ్చే పనులు చెయ్యండి అని చెప్తున్నాడు. ఈ మాటలన్నీ నచ్చే నేను వచ్చాను ఈవేళ. ధర్మం ఎప్పుడూ ఓడిపోతుంది. ఎప్పుడైనా దురదృష్టవశాత్తు ఓడిపోయినట్టున్నా కానీ అది ఓడిపోయినట్టు కాదు, ధర్మం ఓడిపోదు.
మహాత్మా గాంధీని ఆంగ్లేయులు అన్నారు ఒకనొక విషయంలో, ఏమయ్యా నీ నెత్తి మీద పిలక, నీకు అంగాస్త్రం, నీ కళ్ళజోడు, నీ చేతిలో కర్ర, నీ దగ్గర ఏముందని మమ్మల్ని జయింతావయ్యా? మా దగ్గర అట్లాంటిక్ బాంబు ఉంది, పసిఫిక్ ఆటం బాంబు ఉంది, అనేకమైనటువంటి బాంబులు ఉన్నాయి మా దగ్గర, మీ దగ్గర ఏ బాంబు లేదు, మమ్మల్ని ఎలా జయింతావయ్యా అని చెప్పేసి ఆ ఆంగ్లేయులు ఆయన్ని ప్రశ్నించారు గాంధీ మహాత్మని. ఆయన ఒక్కటే అన్నాడు చిరునవ్వు నవ్వి, అబ్బాయి మా దగ్గర ఒక బాంబు ఉంది, అదే ధర్మం అనేటువంటి బాంబు రాది. ఆ ధర్మం అనేటువంటి బాంబుని విడిచిపెట్టామంటే మీరందరూ కూడా శుభ్రంగా పటాపంచలైపోతారా, ఇది గుర్తుంచుకోండి అని చెప్పాడు ఆయన. దానికి వాళ్ళకున్నారు, ఈ ధర్మం అనే బాంబు ఎప్పుడు తయారు చేసుకున్నారు వీళ్ళు? ఇది ధర్మం అనేటటువంటి బాంబు ఎక్కడో తయారు చేశారంటే మనకి ఎవరికి తెలియదు, సైన్స్లో మనకి ఎవరికి తెలియదు, ఇలాంటి బాంబు ఎప్పుడు తయారు చేశారు చెప్పమా అని చెప్పేసి వాళ్ళు నిర్ఘాంతపోయారండి. అలాగా బాబు, ఇంకా మాట్లాడవలసినటువంటి వక్తలు చాలా మంది ఉన్నారు. కానీ అయితే మరి ఈ ధర్మం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ధర్మమే మనల్ని రక్షించేది, ధర్మమే మనల్ని కాపాడేది. ఇంతవరకు కూడా ఆయనకి చెప్పవలసిన అవసరం లేదు, ఆయనకి అన్ని విషయాలు తెలుసును. వయసు చిన్నదైనా కానీ మంచి పెద్ద మనసుతో మాట్లాడడం ఆ లక్షణం అన్నీ చూస్తున్నాను. మరి అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మరి వేళ ఇక్కడ చాలా పరమోత్కృష్టమైనటువంటిది, అద్వితీయమైనటువంటిది, అతి ముఖ్యమైనటువంటిది, రైతుకి అన్ని విధాలా కలిసి వచ్చేది ఈ rythu sowbhagya deeksha. అందుచేత దీనికి అటువంటిది ఒకటే నిర్ణయం. ఎంతసేపు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా, నేను చెప్పినటువంటి దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ధర్మాన్ని విడిచిపెట్టకుండా మాత్రం పనిచేయండి. ధర్మాన్ని విడిచిపెట్టకండి. ఏది ధర్మమైతే దాన్ని పట్టుకోండి గట్టిగా. ఇది నేను చెప్పే మాట కాదండి, శాస్త్రం చెప్పేటటువంటి మాట. శాస్త్రాన్ని అనుసరించి ఎవడైతే చేస్తాడో వాడు తప్పకుండా పైకి వస్తాడు, ప్రతి దాన్ని ఉద్ధరిస్తాడు, చెప్పిన మాట పాటిస్తాడు.
ధర్మం అంటే సామాన్యమైనటువంటిది కాదండి, ఆచరించాలి. ఆచరించడం అంటే అంత తేలికైంది కాదు. దానికి చాలా నియమాలు ఉన్నాయి, దీక్షలున్నాయి. ఆ దీక్షే ఈ దీక్ష. ధర్మాన్ని కాపాడడానికే దీక్ష. ఆ దీక్షను పురస్కరించుకొని మీరందరూ కూడా ఆ pawan kalyan గారిని దృష్టిలో పెట్టుకుని ఆయన ఎందుకు చేస్తున్నాడో, ఆయన దగ్గర ధర్మం ఉందో లేదో ఒక్కసారి ఆలోచించండి. ధర్మం లేకపోతే ఇలాంటి దీక్షలో దిగడాయన. స్టేజ్ ఎక్కి మాట్లాడడం కాదండి, మాటల్లో సత్యం ఎంత, ఈ మాటలో సత్యం ఉందా సత్యం లేదా అనేటువంటి దాన్ని విమర్శించాలి. ఇందాక మిత్రులు ఎవరో మాట్లాడుతున్నారు, నేను ఎక్కేటప్పటికి ఎలక్షన్కి ముందు సన్న బియ్యం ఇస్తాం, ఆయన స్వర్ణని బొండాలని ఇలాంటి ఏమీ అనలేదండి. ఆయన అన్నిటికంటే ఎక్కువైనటువంటి సన్న బియ్యం ఇస్తాం, ఆ బియ్యం కూడా మీకు ఎన్ని కేజీలు వస్తే అన్ని కేజీలు సంచులతో సహా మీ ఇంటికి పట్టుకొచ్చి అప్పచెప్పుతాం అని పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో బల్లల మీద స్టేజీల మీద బల్ల గుద్ది గుద్ది మరీ చెప్పారు. ఏమండి, అది ఎంతవరకు సాధ్యమైంది మీ అందరికీ తెలుసు కదా. సన్నబియ్యం ఎవరన్నా చూసారా? సన్నబియ్యం ఎవరికన్నా ఇచ్చారా? ఇంటింటికి పట్టుకొచ్చి సంచితోటి బ్యాగ్ తోటి ఇచ్చారా? అయ్యా, ఆ ప్రత్యేకంగా బియ్యానికి కాకుండా ఆ బ్యాగులకి 700 కోట్లు ఎంతో ఖర్చు అయిందని చెప్పారు. అదిగో 1400 అట. నేను పూర్తిగా చదువుకోలేదండి, 5వ తరగతి చదువుకున్నాను. అయ్యా, మరి ఇలాంటి మాటలు ఎలా ఉంటాయండి? స్టేజ్ మీదకెక్కి ఇది ఒక రంగస్థలం అంటే ఒక ధర్మభూమి అన్నమాట అండి. ఇది ఒక ధర్మస్థలం. ధర్మాన్ని మాట్లాడాలి. ఇక్కడికి వచ్చినటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా ధర్మాన్నే మాట్లాడాలి, ధర్మాన్నే పోషించాలి, అబద్ధం మాట్లాడకూడదు. పరమాత్మ కూడా భగవద్గీతలో చెప్పాడు, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియం హితం చేత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాక్యం తప ఉచ్యతే. అనుద్వేగకరంగా మాట్లాడకు. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా తపస్సుతోటి సమానమైంది ఉండాలి. అదే ఈ దీక్ష.
అందుకని మరి మనమందరం కూడా రాబోయే రోజుల్లో ఏం చెయ్యాలో మీ అందరికీ తెలిసి, నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. మీరందరూ ఒక్కొక్క కార్యకర్త 10 మంది కార్యకర్తలు అవ్వాలి, విజృంభించాలి. అధర్మం ఎక్కడ జరుగుతుందో అక్కడ చండాడి చీల్చి చండాడి దెబ్బలాడాలి. ప్రతి ఒక్కరూ కూడా అధర్మాన్ని అణిచిపెట్టి తొక్కే మార్గం అనుసరించాలి. దీని అంతటికి కూడా మేనేజ్మెంట్ వహించి మనందరికీ janasena తో మనందరికీ కూడా వత్తాసు పలికే మంచి నాయకుడు మనకి సంభవించారు. కనుక ఆ నాయకుడిని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ అందరినీ కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాను. మరొక్కసారి అయ్యా బాబు, మీరు చెయ్యవలసింది అధ్యక్షులు వారికి విన్నపం. నా కాజులూరులో నేను ఎలా పలానా దుక్కునికి వెళ్తున్నానంటే మా రైతులు నాకు చెప్పారు, బాబు బోరయ్య గారు మాట్లాడండి, మీరు చాలా చచ్చిపోతున్నాం, ఆ బ్యాంకు ఖాతాలకు తోస్తున్నాం ధాన్యం, ఆ బ్యాంకు ఖాతాల్లో డబ్బులు పడడం లేదండి, 25 రోజులు 35 రోజులు ఇలాగ పడిపోయి మమ్మల్ని నానాపాట్లు పెడుతున్నారు, కావున ఆ డబ్బులు కాస్త బేగ వచ్చేలాగా వారితో చెప్పండి, వారికి కొంత మనవి చేయండి అని చెప్పారు. అందుచేత మళ్ళీ నేను ఇంకొక మాట మళ్ళీ చెప్తున్నాను వారికి, ఈ విషయాన్ని బాగా దృష్టిలో పెట్టుకుని తర్వాత ఈ మద్దతు ధర అనేటువంటి దానికి మరి సరైనటువంటి మార్గం అన్వేషించి ఎప్పటికైనా రైతుకి 75 కేజీలు బస్తా, 75 కేజీలు బస్తా ధాన్యం రైతుకి 2200 రూపాయలు వచ్చినప్పుడు వాడికి సరైనటువంటి గిట్టుబాటు అవుద్ది ఈ రేట్లను బట్టి. ఇందాక చెప్పాను, అత్తమాను తోమిందే తోముతున్నాడు ఏంటి వీడు అనుకోకండి, రైతు పడే కష్టాన్ని గురించి నేను చెప్తున్నాను. నాకు 80వ సంవత్సరం జరుగుతుంది ఇప్పుడు, మొట్టమొదటి నుంచి చూస్తున్నాను, ఏ ప్రభుత్వంలోని కూడా రైతు గిట్టుబాటు ధర రాలేదు. ఒకవేళ ఎప్పుడైనా బెదిరి బెదిరి వస్తే అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి కాదండి, లోకల్గా మార్కెట్లో పెరిగినటువంటి ధర ఎప్పుడో ఒకప్పుడు వచ్చేది, అది ఖాయం కాదు. కానీ గవర్నమెంట్ ఎప్పుడూ కూడా 60, 80, 60, 80 ఇలాగే పెంచుతున్నారు తప్ప ఒక్కసారి ఉలకంగా బస్తాకి ఒక 1000 రూపాయలు, ఒక 800 రూపాయలు, ఒక 500 రూపాయలు పెంచినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు.
ఏమండి, రైతు పండించిన దానికి సరైనటువంటి రేటు ఇస్తే ఈ చిన్న చిన్న ఫలాలు అవసరం ఉండదండి. రైతుకి సరైన రేటు ఇమ్మనండి. ఇప్పుడు రైతు మాఫీ చేశారు చంద్రబాబు నాయుడు గారు, 24,000 కోట్ల రూపాయలు రైతు మాఫీ, రైతు రుణమాఫీ. దాన్ని 50,000 లోపున్నటువంటి ప్రతి ఒక్కడికి కూడా స్పాట్లో చెల్లించారు డబ్బులు. 50,000 దాటి ఉన్నటువంటి వారికి.